ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం ఏడవ భాగం ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఐదు. దిలీపుడి కొడుకు భగీరథుడు, అతడి జన్మ వృత్తాంతం, అతడు సాధించిన విషయాలు చెప్తారు. దిలీపుని కొడుకు భగీరథుడు తండ్రి తాతల మార్గంలోనే గంగ అవతరణ కోసం అతి తీవ్రమైన తపస్సు చేశారు. తండ్రి తాతల తపస్సుతో పాటు అతని తపస్సు కూడా ఫలించి గంగమ్మ తరలి వచ్చి భగీరథుడు గంగాదేవికి ప్రణామాలు అర్పించ. నాయన, నీకేం కావాలి అని కరుణాంతరంగితములైన కనులతో చూస్తూ గంగాదేవి అడిగి. అప్పుడా రాకుమారుడు, అమ్మా, నా ముత్తాతల పార్థివ దేహ బూడిద రాసులై పాతాళంలో దిక్కు మొక్కు లేక పడి ఉన్నాయి. నీ జలాలతో వాటిని తడిపి వారికి ఉత్తమ గతులు కల్పించు తల్లి అని ప్రార్థించి. చెల్లన్ మదిందిన్ను భదింతు గంగన్ ఫులాంతరంగన్ బహుపుణ్య సంగన్ గల్లోల లక్ష్మీజిత కాక మల్లిన్ దల్లిన్ సుధీకల్పలతామ తల్లిన్. అమ్మా గంగమ్మ, నీ అంతరంగం చక్కగా వికసించుకొని ఉంటుంది. నువ్వు అనేక విధాల పుణ్యాల సంగమం కలదానివి. నీ అలల సౌభాగ్యం తెల్లదనంతో రెల్లు పూలను మల్లెపూలను గెలిచే సత్తా కలిగి, అంతకంటే తెలుపు రంగుని చక్కని సంస్కారవంతమే బుద్ధి కలవాళ్ళ నువ్వు సాక్షాత్తు కల్పవృక్షం. కాబట్టి ఓ అమ్మా, నేను నిన్నే సేవించుకుంటూ ఉంటా. ఈ విధంగా వినతి చేస్తున్న రాకుమారుడు భగీరథుడితో లోకపావని మెల్లమెల్లగా ఇలా అన్నది. వినువీధిన్ పరతించి నేలబడ నా వేగంబును నిల్పు ఓ పినవాడె ఓపినవాడెవ్వడు, నా వేగంబున్ నిల్పన్ ఓపినవాడెవ్వడు. మేదినీ తలమునే భేదించి పాతాళముందనుదన్ వచ్చి తినే నా జలములకు సంస్నాతులై మానవులు నన్ను పొందించు అఘవ్రజం బెచట ఆనాకాశంబు పొందించదన్ అన్న. నాయన, నేను ఆకాశం నుండి దిగి మీ ముత్తాతలను ఉద్ధరించడం నాకు ఇష్టమే.
సంతోషమే, కానీ ఇందులో కొన్ని చిక్కులున్నాయి. నేను గగనం నుండి గభిల్లున దూకి నేల మీద పడి నా వేగాన్ని తట్టుకొని నేల బద్దలు కాగండ తట్టుకోగల పట్టుకోగల సమర్థుడెవడు? కనుక నేను భూతలాన్ని బ్రద్దలు కొట్టి నేరుగా పాతాళ లోకానికి వెళ్ళ. అలా కాక భూమి మీద కూడా నిలుద్దామా అంటే మానవుడు నా జలాలలో పవిత్ర స్నానాలు చేసి తమ పాపాలన్నిటినీ నాలో వదిలి వెళ్ళిపోతా. నేను ఆ పాపాలను ఏం చెయ్యాలి, ఎలా నాశనం చెయ్యాలి? ఈ సమస్యలకు పరిష్కారాలు ఆలోచించు భగీరథ అని. అప్పుడు ఆయన భగీరథ పరతత్వజ్ఞుడు, శాంతచిత్తుడు, తపఃపారీణులు, ఆర్యులు, ఘనులు, పురుషశ్రేష్ఠులు వచ్చి తల్లి భవదంభోగాహముల్ చేయగ నరసంఘాగములన్ను పొందునే జగన్నాథుండు నానాఘ సంహరుడే విష్ణుండు వారి చిత్తముల దానై ఉంట మందాకిని అన్న. అమ్మా మందాకిని, పరమాత్మ తత్వం చక్కగా తెలుసుకున్న జ్ఞానమూర్తి, ప్రశాంతమైన చిత్తం కలవ, తపశ్శక్తి సంపన్నుడు అయిన ఉత్తమ పురుషుడు మహాత్ముడు నీ నీటిలో మునకలు వేసి ఆనంద సాంద్ర స్థితిని అనుభవిస్తూ అలాంటి నీకు మానవుల పాక పాప పంకం అంటుకుంటా అంటుకోదు. ఎందుకని మహాత్ములు నీలో స్నానం చేస్తే వాడు ఎన్ని పాపాలు చేసినా కొట్టుకో. కనుక సర్వ జగత్తులకు నాథుడు, సర్వ పాపాలను సమూలంగా నాశనం చేసేవాడు అయిన శ్రీ మహావిష్ణువు వారి హృదయ సీమలో ఉండి వారే తాను తానే వారు అన్నట్లుగా ప్రకాశిస్తూ ఉంటాడు పరమాత్మ. కనుక నీలో చేరిన జనుల పాపాలు నిన్ను అంటే మాటే లేదు కదమ్మా, నీకేమంటుకోవు. తనలో ఇన్ని జగంబులన్ కలుగుటన్ దానిన్నటన్ కలుగుటన్ జనని తంతువులందు చీరగల ఆ చందంబుల విశ్వభావనుడై ఒప్పు శివుండుగా మరి నీవారిని వారింపనేర్చిన వారెవ్వరు నిన్ ధరించు కొరకై శ్రీకంఠునిన్ కొల్చెదన్ అన్న. అమ్మా, తనలో సర్వ జగత్తులు ఉన్నాయి, తాను సర్వజనంలో ఉన్నాడు. వస్త్రం దారం, దారం వస్త్రంలో ఉన్నట్లుగా అలాంటి విశ్వభావనుడై మహాదేవుడు నువ్వు గుభిల్లున నింగి నుండి నేలకు దూకితే నేల ముక్కలు ముక్కలు కాకుండా పట్టుకొని సంరక్షిస్తా. ఆ పనిని చేసి పెట్టవలసిందిగా ఆ మహాదేవుణ్ణి నేను ప్రార్థిస్తా అని పలికి భగీరథుడు భక్తవత్సలుడై భర్గుని గురించి పరమనిష్టతో తపస్సు చేసి పరమశివుడు భగీరథుణ్ణి అనుగ్రహించి తన జటాజూటంలో భద్రంగా పట్టి నిలిపాడు.